కొలీగ్ ఎమ్మెల్యేస్ అందరికీ అధ్యక్ష, నేను ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి చాలా పేద నియోజకవర్గం. అయితే పోయిన ప్రభుత్వంలో గత పది సంవత్సరాల్లో సార్, చిన్నప్పుడు ఒక ప్రావర్బ్ ఉండేది, జిస్కా లాటి ఉస్కా బాయిన్స్ అన్నట్టు, ఎవని చేతిలో కట్టి ఉంటే వాని చే వాని బర్రె అన్నట్టు, వా జిస్కా లాటి ఉస్కా బాయిన్స్. అదేవిధంగా నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు తప్ప అసలు ఏమీ మా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో డెవలప్ కాలేదు సార్. సేవలాల్ జయంతి మరి ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. మా పేద నియోజకవర్గం ఎల్లారెడ్డిలో తాండావాసులు ఎక్కువ ఉన్నారు. మరి పర్ క్యాపిటా గురించి, జిఎస్డిపి గురించి మాట్లాడుతున్నాం సార్. మా కాన్స్టిట్యున్సీలో హౌసింగ్ లేదు, housing is a main problem. పాములతోని తేళ్లతోని సాహసం చేసుకుంటున్నారు సార్, అది చాలా మేజర్ సమస్య ఉంది. ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి పోయిన పాత ముఖ్యమంత్రి ఎక్స్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ గారు కేసీఆర్ గారు మా కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు రెండు సార్లు మాట్లాడింది సార్. లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తా అని చెప్పి ప్యాకేజ్ ట్వంటీ టూ కింద ఒక్క తట్టెడు మట్టి కూడా జరగలేదు సార్.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెనక కూర్చున్నాడు.
మా ప్రాంతంలో ఈరోజు రోడ్ల సమస్య ఉంది. పేద నియోజకవర్గంలో ఈ per capita Telangana number one model మాట్లాడింది కదా సార్. మరి పర్ క్యాపిటా ఈ జిఎస్డిపి జీడిపి అన్నీ మరి మాలాంటి నియోజకవర్గానికి పేద నియోజకవర్గానికి పనికిరావు సార్. రియల్ జీడిపి అనేది లేదు సార్ మా దగ్గర. మా పరిస్థితి ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్తోని హాస్పిటల్స్ లేకుండా, మీరు అన్నారు ఒకటే సమస్య గురించి మాట్లాడమన్నారు. మొట్టమొదటి సమస్య మా దగ్గర రైతులు ఎక్కువ ఉన్నారు, రైతులకు నీళ్లు లేవు సార్. లక్ష ఎకరాలంటే రెండు సార్లు గెలిపించి ఈ ప్రభుత్వాన్ని మరి పోయిన ప్రభుత్వంలో ఏమి కాలేదు సార్. నేను అడిగేది ఇరిగేషన్ మినిస్టర్ గారికి ట్వంటీ టూ ప్యాకేజ్ తీసుకొచ్చి ninety five percent we are depend on the farming sir. మరి అది ఒకటి చేయాలని చెప్పేసి, తర్వాత హౌసింగ్ అనేది మెయిన్ ఇష్యూ సార్ మేజర్గా ఈరోజు అది కూడా కావాలని చెప్పి కోరుకుంటూ, మళ్ళీ ఒకసారి లాస్ట్ సార్, హాస్పిటల్స్లో మా ఎల్లారెడ్డి టౌన్లో గైనిక్ కానీ అనస్థీషియా కానీ లేదు సార్, పిహెచ్సి సెంటర్స్ లేవు. దయచేసి దీన్ని ఒకసారి చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ వస్తుంది సార్.